అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చలిలో పేదవారి చెట్టు ఇల్లు రెండో భాగం. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూరు. ఆ ఊరంతా పచ్చని పైర్లతో, రకరకాల పూల తోటలతో, ఇంకా ఎన్నో పెద్ద పెద్ద చెట్లతో కళకళ్లాడుతూ ఉండేది. ఒకనాడు ఆ ఊరి సర్పంచైన రామారావు గారు అతని భార్య సూర్యకాంతంతో ఇలా మాట్లాడుతున్నారు. కాంతం, నేను పుట్టినప్పటి నుండి ఇదే ఊళ్ళో బ్రతికాను. ఈ ఊరంటే నాకెంతో ఇష్టం. ఈ ఊరి వారి కోసం నా ప్రాణాలు సైతం ఇవ్వటానికి నేనెప్పుడూ సిద్ధంగా ఉంటాను. కాని ఇదే ఊళ్ళో పుట్టి పెరిగిన నా కొడుకులకెందుకో ఈ ఊరంటే అంతగా నచ్చదు.
అదేంటండి అలా అంటారు? వాళ్ళకు మాత్రం మన ఊరంటే ఎందుకు నచ్చదు? కానీ ఇక్కడుంటే ఉద్యోగం చేయలేరు కదా, అందుకే పట్టణానికి వెళ్ళారు అంతే.
ఇదే ఊళ్ళో ఉంటే వ్యవసాయం చేసుకోనైనా దర్జాగా బతకచ్చు. నేను బతకట్లా, సర్పంచ్గా ఉద్యోగం చేస్తున్నాను, అటాగే వ్యవసాయం కూడా చూసుకుంటున్నాను. ఎక్కడికో పోయి ఎవరికిందో పనిచేయాల్సినంత అవసరం నా కొడుకులకేంటి?
వాళ్ళు చదువుకున్న వాళ్ళండి, వాళ్ళ ఆలోచన విధానం వేరుగానే ఉంటది, మన ఆలోచన విధానం వేరుగుంటది. వాళ్ళ చదువు తగ్గట్టుగా మంచి ఉద్యోగం చేయాలని వాళ్ళ కోరిక. మీరు ఆ విషయాన్ని అంతగా ఆలోచించబాకండి. కొద్ది రోజుల్లో ఆర్థికంగా స్థిరపడ్డాక వాళ్లే తిరిగి మన ఊరు వచ్చేస్తామని చెప్పారు కదా.
ఏమో కాంతం, నాకైతే ఆ నమ్మకం లేదు. అలా రామారావు అతని కొడుకులు తమ సొంతూరైన రామాపురంలో లేనందుకు బాధపడుతూ ఉంటారు. పట్నంలో ఉద్యోగం చేస్తున్న అతని పెద్ద కొడుకు మోహన్ ఇంకా పెద్ద కోడలు చాందిని ఒకరోజు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మన ఊరు వెళ్ళి చాలా రోజులైంది చాందిని, ఒకసారి వెళ్ళి ఊరంతా చూసుకుని వద్దాం అనిపిస్తుంది.
మీరు రోజు ఇదే డైలాగ్ చెప్పి చెప్పి ఏమైపోతారో అనిపిస్తుంది. ఊరంటే అంతే కదా. ఈ ఉద్యోగాలు అవి పక్కన పెట్టి హాయిగా మన ఊర్లో వ్యవసాయం చేసుకుందాం అంటున్నాను. అలా కూడా నా మాట వినరు కదా. ఇక్కడ కూర్చొని బాధపడితే ఏమి లాభం?
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి మోహన్ తమ్ముడు రాజేష్, అతని భార్య కోమలి వస్తారు.
అక్కా, బావుగారు ఎలా ఉన్నారు?
అన్నయ్య, వదినా బావున్నారా?
కోమలి రాజేష్ వస్తున్నట్లు కనీసం నాకు ఫోన్ అయినా చేయలేదు. చెప్పుంటే మీకు నచ్చిన వంట చేసి పెట్టేదాన్ని కదా. అలాంటివేం అక్కర్లేదక్కా, నేను ఆల్రెడీ మీకు నచ్చిన వంటలన్నీ చేసుకుని తీసుకుని వచ్చాను.
Thanks Komali. రే రాజేష్, ఇప్పుడే మనం చిన్నప్పుడు మన ఇద్దరం ఊర్లో ఎంత బాగా ఆడుకునే వాళ్ళమో గుర్తు చేసుకున్నాను. అసలు ఆ రోజులే వేరు కదా. నేను కూడా మన ఊరిని చాలా మిస్ అవుతున్నానన్నయ్య. అమ్మా నాన్నలు వద్దంటున్నా వినకుండా పట్నంలో ఉద్యోగం చేయాలన్న ఆశతో ఇక్కడికి వచ్చేసాం. మనుషులమైతే ఇక్కడే ఉన్నాం, కానీ మన మనసులు మాత్రం అక్కడే ఉండిపోయాయి.
కానీ ఎంతకాలం ఇలా బాధపడతాం? ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ చూసుకుని ఇక్కడి నుంచి మన ఊరు షిఫ్ట్ అయిపోతే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఉద్యోగం కోసమే అయితే రామాపురంలో ఉండే గవర్నమెంట్ ఆఫీసుల్లో అయినా ఉద్యోగం సంపాదించగలం. కానీ ఆ ఊరి నుండి దూరంగా రావాలనుకున్నాం గనుకే ఇంత దూరం వచ్చాం.
అవన్నీ ఇప్పుడెందుకన్నయ్యా?
నువ్వు ఊరుకో రాజేష్. మీ అన్నయ్య ఏదో చెప్దామని ప్రయత్నించిన ప్రతిసారి నువ్వు ఇలాగే ఆపేస్తావు. అసలు ఇంతగా ప్రేమించే మీ ఊరిని మీరు దూరం పెట్టేంత పరిస్థితులు ఏంటంట?
మా నాన్న మాకు ఊహ తెలిసినప్పటి నుండి, కాదు కాదు, ఆయనకి ఊహ తెలిసినప్పటి నుండి ఆ ఊరికి సర్పంచ్. తరతరాలుగా మా కుటుంబం వారే ఆ ఊరికి సర్పంచ్లుగా వ్యవహరిస్తున్నారు. ప్రతిసారి మా అపోజిషన్ టీంలో ఉన్న అభ్యర్థి గోపాలరావు గారి వంశస్థులు ఓడిపోతూనే వస్తున్నారు. ఒక్కసారి ఓడిపోతేనే ఎంత అవమానంగా భావించే ఈ ప్రపంచంలో గెలుపు కోసం మొండితనంగా ఓడిపోతున్నామని తెలిసినా సరే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ వచ్చాడు ఆ గోపాలరావు. దానికోసం ఎన్నో అడ్డదారులు కూడా తొక్కాడు. అలా 5 ఏళ్ల క్రితం ఒకనాడు నన్ను అన్నయ్యని పిలిచి ఇలా అన్నాడు. ఏం మావయ్య ఇలా పిలిచారు? మాతో ఏమైనా పనుందా? ఈ వరసలకేమీ తక్కువ లేదు. మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి. నాకు పదవి అనేది జీవిత లక్ష్యం. దానికి ప్రతిసారి మీ నాన్న అడ్డుపడుతూనే వచ్చాడు. ఎన్నో అడ్డదారులు దొక్కి మీ నాన్నపై గెలుపు సాధిద్దామనుకున్నాను. కానీ ప్రతిసారి విఫలమవుతూనే వచ్చాను. అదేంటి మావయ్య అలా అంటారు? నిజంగా మీకు పదవి కావాల్సొస్తే నాన్నతో ఒక మాట చెప్తే ఈసారి ఆయన పోటీ చేయరు కదా, అప్పుడు మీకలా నెరవేరుతుంది కదా. అప్పుడు నేను అడుక్కున్నట్టవుతుంది, కానీ గెలుపు సాధించినట్టవ్వదు. అందుకే మీ నాన్న ఇంకా బ్రతికున్నాడు, లేకపోతే నా చేతిలో ఎప్పుడో పోయేవాడు. మీ నాన్న బలమేంటని ఆలోచించాను ఇన్నాళ్ళుగా. ఆయన్ని వెనకుండి ముందుకు నడిపిస్తుంది మీరే అని ఇప్పుడే అర్థమైంది. మీ నాన్న తర్వాత మళ్ళీ మీరు కూడా అదే బాటలో నడవాలన్నది మీ నాన్న కోరిక. అలా జరగకూడదు. గెలుపు పిచ్చిలో మీరు రకరకాల పిచ్చి ప్రయత్నాలు చేస్తున్నారని అర్థమవుతుంది. సరే, ఇప్పుడు మనలో మనకి గొడవలెందుకు? పదవేగా మీకు కావాల్సింది. మొన్నటి ఎలక్షన్లు ఎలాగో అయిపోయాయి. 5 ఏళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్లో మేం పోటీ చెయ్యం. మీరలా చెప్పినంత మాత్రాన అయిపోదు. మీ నాన్న ముసలివాడైపోయాడు. వచ్చేసారి ఎలక్షన్స్లో మీ ఇద్దరిలో ఎవరో ఒకరిని నిలబెట్టాలని ఊరి వాళ్ళనుకుంటున్నారు. అదే మీ ఇద్దరు అసలు ఊళ్ళోనే లేకపోతే ముసలివాడైన మీ నాన్నకు బదులుగా నన్నే ఈ ఊరోళ్ళు గెలిపిస్తారు. కాబట్టి మీరు ఊరిని వదిలి వెళ్ళిపోవాలి. అలా ఎందుకు చేయాలి మావయ్య? పుట్టి పెరిగిన ఊరిని వదిలేయమని చెప్పడానికి అసలు మీరెవరు? మీకు అంతగా గెలవాలనిపిస్తే నిజాయితీగా పోరాడి గెలవండి. రేయ్ పిల్ల పిచ్చుకుల్లారా, మీరు గనక నా మాటకు ఎదురు తిరిగితే ఈ ఊరే వల్లకడైపోతుంది. ఒక్కరిని కూడా బ్రతకనివ్వను. అందరినీ మంటబెట్టి అంటించేస్తాను. నేనెంతవరకైనా వెళ్తాను. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇక మీరేం చేస్తారో మీ ఇష్టం.
అతని మాటలు విన్న మేమిద్దరం కాసేపు మాట్లాడుకొని గోపాలరావుకి పదవి అప్పచెప్పాలి అన్న ఆలోచనతో మా నాన్న దగ్గరికి వచ్చి ఇలా పట్నంలో ఉద్యోగం అని అబద్ధం చెప్పాం. వచ్చే నెల ఎలక్షన్స్లో గోపాలరావు ఎలాగూ గెలుస్తాడు. గెలిచాక అతని పాలన బాగుంటే ప్రజలు మళ్లీ సర్పంచ్గా అతన్నే ఎన్నుకుంటారు. అప్పుడు హాయిగా మనం మన ఊరెళ్ళిపోవచ్చు.
ఇన్నాళ్ళు ఇంత బాధని మీ మనసులో పెట్టుకొని బయటికి హాయిగా నవ్వేస్తున్నారన్నమాట. మరింకేం చేస్తారు, పరిస్థితులు అలా ఉన్నాయి మరి.
అలా కొన్నాళ్ళు గడుస్తుంది. గోపాలరావు అనుకున్నట్టుగానే రామారావు మీద విజయం సాధిస్తాడు. కొంతకాలం పరిపాలన కూడా బాగానే చేస్తాడు. ఆ తర్వాత ఒకనాడు గోపాలరావు రామారావు ఇంటికి వెళ్తాడు. రా గోపాలరావు, ఎలా ఉన్నావు? ఇప్పుడు సర్పంచ్ అయ్యావుగా. ఒక్క ఫోను కాల్ చేసుంటే నేనే నీ ఇంటి ముందు నిల్చునేవానిగా. ఇంత శ్రమ తీసుకొని ఇంతవరకు రావాలా? కాంతం, కాస్త టీ పట్టుకొనిరా. మీ అన్నయ్య గోపాలరావు వచ్చాడు. నీ ఇంట్లో మర్యాదలు అందుకునేందుకు రాలేదు మాజీ సర్పంచ్ రామారావు. నీకింకా ఈ ఊరికి ఓ బహుమతి ఇవ్వబోతున్నాను. ఆ విషయం చెప్పడానికే ఇలా వచ్చాను. ఏంటి గోపాలరావు, నీ మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది. సర్పంచ్ అయ్యావన్న గర్వమా, లేదా నా మీద గెలుపు సాధించావన్న పొగరా? ఈ రెండూ కాదు. ఇన్నాళ్ళు నన్ను ఓడించిన నిన్ను, నన్ను గెలిపించకుండా ఓటమిలోనే మగ్గపెట్టిన ఈ ఊరి ప్రజల్ని నిలువ నీడ లేకుండా చేయబోతున్నానన్న ఆనందమే నా మాటల్లో ఇప్పుడు ప్రతిధ్వనిస్తుంది. రేయ్, ఏం చేయబోతున్నావురా దుర్మార్గుడా? నీలో ఉండే ఈ విలక్షణమే నీ ఓటమికి ఇన్నాళ్ళు కారణమైంది. ముందే దాన్ని విడిచిపెడితే ఇక జీవితాంతం నువ్వు సర్పంచ్గానే బ్రతకొచ్చు. అది మానేసి మాపై పగబట్టడమేంటి? నువ్వెన్నైనా చెప్పు బావా, నేననుకున్నది చేసి తీరుతాను. ఎక్కడో నీకు నాకు మధ్య రక్త సంబంధం కూడా ఉంది. అలాగే ఈసారైనా ఈ ప్రజలను ఓటేసి గెలిపించారు గనక మిమ్మల్ని కనీసం ప్రాణాలతో వదిలేస్తున్నాను. మరి కొద్ది రోజుల్లో మీ దురదృష్టం మొదలవుతుంది అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇంతలో ఊర్లోకి ప్రభుత్వాధికారులొచ్చి దండోరా వేయిస్తూ ఉంటారు. పచ్చని ప్రకృతిని నాశనం చేసే కార్యకలాపాలని ప్రభుత్వం వారు అడ్డగిస్తున్నారని ఈ విధంగా తెలియజేయడమైందహో. ఈ దండోరాని విన్న ప్రజలందరూ అల్లకల్లోలమైపోతారు. రామారావు కుటుంబం అయితే ఎంతో బాధపడుతుంది. ఇక వెంటనే ఈ విషయం తెలుసుకున్న మోహన్, రాజేష్ తమ భార్యలతో కలిసి రామాపురానికి చేరుకుంటారు. ఈ కంగారులోనే గోపాలరావు మనుషులంతా వచ్చి ఆ ఊళ్ళోని ఇళ్లన్నీ కూలగొట్టేస్తారు. ధనాన్ని, బంగారాన్ని అంతటినీ లాక్కెళ్ళిపోతారు. చూసావా రాజేష్, ఎంత అన్యాయం జరుగుతుందో? ఇది జరగకూడదనే కదా, ఈ ఊరి వారిని క్షేమంగా మనం ఉంచడం కోసమే కదా ఆ రోజు మనం ఈ ఊరిని వదిలి వెళ్ళిపోయాం. కానీ ఈరోజు చూడు ఏం జరుగుతుందో. అన్నయ్య, నాకు తెలిసి ఇది ప్రభుత్వం వారు చేస్తుంది కాదు. గోపాలరావే తన కక్షపూరితమైన ఆలోచనలతో ఇలా చేశాడు. దీని మీద మనం పోరాటం చేద్దాం. అంతవరకు మన గ్రామ ప్రజలందరూ ఎక్కడుంటారా?
మీరు ఆ విషయం అసలు కంగారు పడకండి మావయ్య. ఊర్లో ఎన్ని గడపలున్నాయో అంతకంటే ఎక్కువ సంఖ్యలోని పురాతనమైన చెట్లు అక్కడున్నాయి. బాగా ముదిరిన చెట్లకి తొర్రలు ఏర్పడతాయి. ఆ పెద్ద పెద్ద చెట్ల తొర్రల్లో చాలామంది నివాసం ఏర్పరచుకుంటారు. ఇంకా గుబురుగా మొలిచిన చెట్లకి బట్టలు కట్టి గుడారాలాగా మార్చుకుని అక్కడే కొన్నాళ్ళు బ్రతకొచ్చు.
ఇంతలో మేము ఈ సమస్యకు ఖచ్చితంగా పరిష్కారాన్ని వెతుకుతాం.
ఎలాగో ఈ చెట్ల పళ్ళు కూరగాయలుంటాయి కనుక వీటితో మనం ఆకలిని తీర్చుకోవచ్చు. మన దగ్గర దోచుకెళ్ళిన ప్రతి రూపాయి తిరిగొచ్చేలా చూడండి.
అలా ఆ కుటుంబం ఇచ్చిన సలహాతో ఆ పేద ప్రజలందరూ చెట్లను ఇల్లుగా కట్టుకుని నివసించటం ప్రారంభించారు. రాజేష్ ఇంకా మోహన్ ఎంతో శ్రమపడి ప్రభుత్వం వారితో చర్చించారు. దాంతో ప్రభుత్వం స్పందించి ఆ ఊరి ప్రజలకు ఇల్లు కట్టి నష్టపరిహారాన్ని కూడా చెల్లించారు. గోపాలరావుకి అతని మనుషులకి తగిన శిక్ష విధించారు. ఇక ఊరి వారంతా రాజేష్, మోహన్ చేసిన పనికి ఎంతగానో అభినందించారు. ఈ విధంగా సొంత ఊరికొచ్చిన కష్టాన్ని రామారావు కుటుంబం కలిసికట్టుగా ఎదుర్కోగలిగింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అనగనగా రంగాపురం అనే ఊళ్ళో రామారావు కుటుంబం ఉండేది. రామారావుకి భార్య సూర్యకాంతం, కొడుకు రాజేష్, కోడలు కోమలి ఉండేవారు. రామారావు, రాజేష్ ఇద్దరూ ఒక దుకాణాన్ని నడిపి కుటుంబాన్ని లాగించేసేవాళ్లు. ఒకరోజు రామారావు భార్య సూర్యకాంతంతో ఇలా అంటున్నాడు. ఏమోయ్ కాంతం, చెప్పడం మర్చిపోయాను, మన కోడలు కోమలి తాలూకు బంధువులు ఈరోజో రేపో మన ఇంటికి వస్తున్నారంట.
సర్లే అండి, వస్తానని అన్నారు కదా, వస్తే చూసుకుందాం.
వాళ్ళకి బాగా మర్యాదలు చెయ్యాలి నువ్వు. ఎందుకంటే మన మర్యాదల్లోనే తెలుస్తుంది మనం వాళ్ళ పిల్లని ఇక్కడెంత బాగా చూసుకుంటున్నాము అని.
నాకు తెలుసులేండి, పదే పదే మీరు చెప్పనవసరం లేదు. ఆలస్యం అవుతుంది, దుకాణానికి వెళ్ళండి.
అక్కడి నుంచి రామారావు, రాజేష్ దుకాణానికి వెళ్ళిపోయారు.
ఏ కోమలి, ఇటరా. చెప్పండి అత్తమ్మా. మీ బంధువులు వస్తున్నారంటే బాగా మురిసిపోతున్నట్టున్నావు. మీ బంధువులు రావడం వల్ల అదొక ఖర్చు, డబ్బు ఎవరికి ఊరికే రాదు. అయినా మీ బంధువులు రావడం అంత అవసరమా? నువ్వే ఏదో ఒకటి చెప్పి వారిని రాకుండా చెయ్యి. సరే అత్తమ్మా.
కోమలి వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తుంది.
అమ్మా, మా ఇంటికి మీరు వస్తున్నారంట కదా, ఇప్పుడు రాకండి, నేను చెప్పినప్పుడు వద్దుర్లే. ఇప్పుడు ఏమైందమ్మా, ఏమైనా కష్టం వచ్చిందా? కష్టమేమి లేదమ్మా, మేము మా బంధువుల పెళ్లికి వెళ్లాల్సింది, అందుకే మిమ్మల్ని రావద్దని అన్నాను. సరే అమ్మా, నీ ఇష్టం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు కోమలి స్నేహితురాలు సీత అక్కడికొచ్చింది.
సీత, బాగున్నావా? నిన్ను చూసి చాలా రోజులైంది, నన్ను మర్చిపోయావు కదూ?
నేను మర్చిపోవడం కాదు, పెళ్ళయ్యాక నువ్వే మర్చిపోయావు. అదేం లేదులేవే. అవును, ఎందుకిలా ఉన్నావు? నాకేమైంది, నేను బానే ఉన్నానుగా. నువ్వు చెప్తున్నావు చూడు బానే ఉన్నానని, అక్కడే అర్థమవుతుంది నువ్వెలా ఉన్నావో అని. ఇప్పుడు చెప్పు, ఏమైంది? పెళ్ళయ్యాక ఏ ఆడపిల్లకి విలువ ఉండదు. అత్తారింట్లో కోడలంటే ఇంట్లో పనికి మాత్రమే పనికొచ్చేది. రూపాయి ఖర్చు పెట్టాలన్నా కూడా భర్త మీద అత్తవారి మీద ఆధారపడాలి. నా కన్నవాళ్ళు కూడా నా ఇంటికి రావడానికి ఆలోచిస్తున్నాను. ఏ ఆడపిల్లైనా తన కాళ్ళ మీద తను నిలబడి డబ్బులు సంపాదించాలి. అప్పుడే తన మీద తనకి విలువ పెరుగుతుంది. నువ్వు చెప్పింది నిజమే. అయినా నువ్వు చాలా తెలివైన దానివి కదా. అప్పట్లో ఎవరికి సమస్య వచ్చినా ఇట్టే పరిష్కరించేదానివి. గుర్తుందా నీకు? ఇప్పుడు నీ సమస్యకి పరిష్కారం నువ్వు వెతుక్కోలేవా? Thanks Sita, వచ్చినందుకు. నీతో మాట్లాడినందుకు నా మనసుకి ఎంతో హాయిగా ఉంది.
అలా కొన్ని రోజులు గడిచాయి.
ఏంటండి అట్టా ఉన్నారు?
ఏం చెప్పమంటావు కాంతం, మన రాజేషు తన స్నేహితుడంటూ ఒకని తీసుకొచ్చాడు. వాడు వ్యాపారంలో పెట్టుబడి పెడతానంటూ నన్ను రాజేష్ని నమ్మించి మన దుకాణం పెట్టుబడిగా చూపించి ఒకరి దగ్గర అప్పు తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాడు చేసిన అప్పు మనమే తీర్చాల్సింది.
అయ్యో, ఇప్పుడేం చేద్దామండి?
అదంతా విన్న కోమలి భర్త రాజేష్తో ఇలా అంటుంది.
ఏమండి, మీరేమనుకోరంటే నాకు టైలరింగ్ వచ్చు, నేను బట్టలు కుడతానండి.
ఇప్పుడేమంటావు? మీరు వ్యాపారంలో నష్టాల్లో ఉన్నారు, నేనే మిమ్మల్ని దగ్గరుండి పోషిస్తాను అంటున్నావు, అంతేనా?
అయ్యో, నేను అలా అనలేదండి. ఖాళీగానే ఉన్నాను కదా, ఊసిపోవట్లేదు, అందుకే బట్టలు కుట్టాలని అనుకుంటున్నానని అన్నాను.
రాజేష్ కోమలిని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీళ్ళ మాటలు విన్న కాంతం,
అమ్మా కోమలి, నువ్వు అనుకున్నట్టుగానే చెయ్యమ్మా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. Thanks అత్తమ్మా. అవును, ఇది చలికాలం కదా, ఈ సీజన్లో మన కుట్టు వ్యాపారం ముందుకు వెళ్తుందంటావా? ఖచ్చితంగా వెళ్తుంది అత్తమ్మా. ఈ కాలంలో బట్టలకి చాలా గిరాకీ. సంక్రాంతి వస్తుంది, అలాగే చలికి బొంతలని, శాలువలు, దుప్పట్లు, స్వెట్టర్లు ప్రజలకి కావాలి కదా. ఏమో అనుకున్నాను గానీ ఇది కూడా చాలా తెలివైంది. దీన్ని తెలివిగా ఉపయోగించుకుని డబ్బులు సంపాదించాలి
అని సూర్యకాంతం తన మనసులో అనుకుంటుంది. కానీ పైకి మాత్రం ఇలా అంటుంది.
నేను రాజేష్తో మాట్లాడి నీతో చిన్న కొట్టు పెట్టిస్తానులే, నువ్వు ధైర్యంగా ముందుకెళ్దు గాని.
అందుకు కోమలి సరే అని సమాధానమిచ్చింది సూర్యకాంతానికి. ఇక కోమలి తన కుట్టు వ్యాపారంలో బాగా ముందుకెళ్ళింది. ఒకరోజు శాంతమ్మ సూర్యకాంతం దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
ఏదేమైనా నీ కోడలు చాలా తెలివైంది. ఈ ఊర్లో నీ కోడలు బట్టలు కుట్టే విధంగా ఎవరో కుట్టట్లేదు. ఇంకా స్వెటర్ల మాటకొత్తావా? నీ కోడలు కుట్టిన స్వెటర్లు ఏ పెద్ద దుకాణం దగ్గర కూడా దొరకట్లేదు, అంత బాగా కుడతది. ఈ శాంతమ్మేంటి కోమలిని ఎక్కువ చేసి నన్ను తక్కువ చేసి మాట్లాడుతుంది. పోనీలే, ఏదైతే ఏమిలే.
అవును శాంతమ్మ, నువ్వు చెప్పేది నిజమే.
అప్పుడే అక్కడికి కోమలి వచ్చి ఇలా అంటుంది.
అత్తమ్మ, మీకు ఒక గుడ్ న్యూస్. ఒక పెద్ద దుకాణం వాళ్ళొచ్చి వాళ్ళ దుకాణంలో అమ్మడానికి స్వెటర్లని నన్ను కుట్టమన్నారు. ఇప్పుడు దానివల్ల మనకి బాగా లాభాలొస్తాయి. ఇప్పుడే చెప్పాను కదా కాంతం, కోమలి గురించి ఎంత బాగా ఎదిగిపోతుందో చూడు. చాలా సంతోషం అమ్మా.
ఇక కొద్ది రోజుల్లోనే కోమలి వ్యాపారం బాగా పుంజుకుంది. సూర్యకాంతం చిన్న ఇల్లు కాస్త ఒక పెద్ద భవనంగా మారిపోయింది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు కాంతం తన మనసులో,
కోమలి రోజు సాయంకాలం ఎక్కడికి వెళ్తుంది? ఇంత చలిలో అసలు ఎక్కడికి వెళ్తున్నట్టు? ఈ కోమలిపై ఒక కన్నేసి కనిపెట్టాలి.
అలా ఒకరోజు కోమలి ఎక్కడికి వెళ్తుందా అని సూర్యకాంతం కోమలి వెనకే వెళ్ళింది. కొంత దూరం వెళ్ళేసరికి కోమలి ఒక అనాథ శరణాలయానికి వెళ్ళి అక్కడి పిల్లలకు బిస్కెట్లు, చాక్లెట్లు, కొన్ని స్వెటర్లు పంచిచ్చింది. అది చూసిన కాంతం తర్వాత ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికొచ్చిన కోమలితో సూర్యకాంతం ఇలా అంటుంది.
ఎక్కడికి వెళ్తున్నావు కోమలి? అది అత్తమ్మ, నేను నా స్నేహితురాల దగ్గరికి వెళ్ళొస్తున్నాను. ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు కోమలి? నువ్వెక్కడికి వెళ్ళావో నాకు తెలుసు. ఇంత మంచి పని చేసేటప్పుడు ఎందుకు నా దగ్గర దాస్తున్నావు? ఉచితంగా సేవ చేస్తున్నానని మీకు తెలిస్తే మీరెక్కడ కోప్పడతారనని భయపడి చెప్పలేదత్తమ్మా. ఆ అనాథ శరణాలయంలో పిల్లలకి సహాయం చేయాలన్న ఆలోచన నీకు ఎట్టా వచ్చింది? నేను కూడా అలాంటి ఆశ్రమంలోనే పెరిగానత్తమ్మా. తల్లిదండ్రులు లేని పిల్లల బాధ ఎలా ఉంటుందో నేను చెప్పగలను. అంటే నిన్ను పెంచిన వాళ్ళు నీ సొంత తల్లిదండ్రులు కాదా? కాదత్తమ్మా, వాళ్ళు నన్ను దత్తత తీసుకున్నారు. వాళ్ళకి పిల్లలు లేకపోతే నేను అనాథాశ్రమంలో పెరిగాను కాబట్టి ఆ పిల్లల బాధ నాకు తెలుసు. అందుకే వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళకి కావలసినవి తీసుకుని వెళ్ళి ప్రేమగా రెండు మాటలు మాట్లాడుతున్నాను. ఇలా మాట్లాడడం వల్ల వాళ్ళకి చాలా ధైర్యంగా ఉంటుంది కదా. నన్ను క్షమించమ్మా, నిన్ను చాలాసార్లు బాధ పెట్టా. అయినా నువ్వు ఏ రోజు కూడా నన్ను ఏమీ అనలేదు. ఆఖరికి నీ కన్న వాళ్ళను కూడా ఇక్కడికి రాకుండా చేశా. ఆ సమయంలో నువ్వు ఎంత బాధపడి ఉంటావో నువ్వు అందరిని అర్థం చేసుకుంటావు. కానీ నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నా కోడలో బంగారం. మీరేమీ కావాలని చేయలేదు కదా అత్తమ్మా.
ఇంతలోనే అక్కడికి రామారావు వచ్చాడు. కాంతం, ఇది చూసావా? మన కోడలు గురించి పేపర్లో ఆర్టికల్ రాశారు.
అవునా, ఇటివ్వండి. నిజమేనండి, చలికాలంలో కోడలు వ్యాపారం అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసుంది.
మరేమనుకున్నావు, నా కోడలు ఇప్పుడు చాలా మందికి ఆదర్శమయ్యింది.
ఇప్పటి నుండి అందరూ సూర్యకాంతం కోడలు అని అనరు కోమలిని. నేను మాత్రం కోమలి అత్త సూర్యకాంతం అని గర్వంగా చెప్పుకుంటాను.
నన్ను క్షమించు కోమలి, నిన్ను నేను పెద్దగా ప్రోత్సహించలేదు. పైగా నువ్వు వ్యాపారం పెడతానన్నప్పుడు సహకరించలేదు.
చచా, అలా అనకండి. ఎలాగోలా నాపై నమ్మకం ఉంచి ఒప్పుకున్నారు, అది చాలు.
ఇక ఆ తర్వాత కోమలి ఇలాగే వ్యాపారంలో ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా ఎలాంటి కష్టాలు ఉండవు. అందరూ కోమలి గురించి గొప్పగా చెప్పుకోవటం మొదలు పెడతారు. ఆ కుటుంబం సంతోషంగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.